ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే రేగా పుణ్యగిరిలో అయితే ఉన్నాము. మనం చూస్తున్నాం కదండి, ఇదంతా కూడా రేగా పుణ్యగిరి. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ అయితే ఉంది, కన్స్ట్రక్షన్లో అయితే ఉంది. మనకి ఇలా దారి గుండా వెళ్తే ఒక టూ కేఎమ్స్ అడవి అడవిలోకి వెళ్తే మనకు ఒక టెంపుల్ అయితే వస్తుంది, శివుని టెంపుల్. చాలా అంటే చాలా బాగుంటుంది. మనమైతే ఈరోజు అయితే ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. చూడండి నా చుట్టూ ఉండే లొకేషన్ ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుంది మనం వెళ్ళే ప్లేస్ అయితే. మనకి ఇంకా స్టార్టింగ్లోన మనకి ఇక్కడ చూడండి ఆంజనేయుడి విగ్రహం అయితే ఉంది, ఎంత బాగుంది కదా. మనకి ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా కోతులు అయితే ఎక్కువ ఉంటాయండి. చూడండి మనకి మన ఇప్పుడైతే మనం ఫ్రంట్కి అయితే వెళ్ళిపోదాం. మనకి దగ్గరలో ఒక చిన్న వాటర్ ఫాల్ అయితే ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. మనమైతే ఇప్పుడైతే అక్కడికైతే వెళ్దాం. చూడండి, శ్రీ దారగంగమ్మ అమ్మవారి లోయ వాటర్ ఫాల్స్ అయితే ఉంటాయి ఇక్కడ. మనమైతే ఇప్పుడైతే వెళ్దాం అక్కడికి. చూడండి ఎలా ఉందో ఇక్కడ లొకేషను, ఎంత చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి ఆ చివరనైతే వాటర్ ఫాల్స్ అయితే ఉంటాయి. లోపలైతే చిన్న గుహ అయితే ఉందండి. అలానే ఇక్కడ శివలింగం అయితే ఉందండి. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి శివలింగం అండి. చూడండి ఎలా ఉందో. ఇక్కడైతే పూజలు అయితే చేస్తున్నారు. ఇంకా లోపలికైతే ఇంకా మనకి చాలా గుహ అయితే ఉందండి. చూడండి ఎలాంటి గుహ ఉందో, ఇదంతా కూడా గుహనే.
సాంబన్న.
శాంబన్న, మీరైతే మీ ఊరి పేరు రేగా, రేగా పుణ్యగిరి.
రేగా పుణ్యగిరి.
మీరు అక్కడ నుండే వస్తున్నారు.
అక్కడ నుంచి
మీరు ఈ కట్టెలు అయితే తీసుకొని అయితే వస్తున్నారు. వీటిని ఏం చేస్తారు?
అమ్మడానికి తీసుకు
అమ్మడానికి. ఓకే ఓకే. ఇవి మొత్తం ఇవన్నీ కలిపి ఎంత ఎంతకు వస్తాయి?
మూడు వందలు అండి.
మూడు వందల రూపాయలా? ఇవి సిటీలో అమ్ముతారా?
సిటీలో.
Okay okay okay. మీ ఊర్లో ఏంటంటే మీ ఊరు దట్టమైన అడవిలో ఉంటుందని విన్నాము. అయితే కరెంట్ ఫెసిలిటీసు, రోడ్లు కానీ ఏమైనా ఉన్నాయా?
రోడ్డు లేదండి.
రోడ్డు
కరెంట్ అంతా ఉంది. అలాగే కరెంట్ ఉందండి, రోడ్డు లేదు.
ఓకే. స్కూల్స్ అలాంటివి ఏమైనా?
లేదండి.
ఏం లేవు. మరి పిల్లలు ఎక్కడికి వెళ్ళి చదువుకుంటారు?
టాటపాడుకి వెళ్ళి చదువుకుంటారండి.
టాటపాడు, అది ఎంత దూరం అక్కడ నుండి, మీ ఊరు నుండి?
మా ఊరు నుండా ఉంటుందండి వంద కిలోమీటర్లు.
వంద కిలోమీటర్లా? అంటే అక్కడే ఉండిపోతారు పిల్లలు, మరి మీ ఊరికి రారు?
లేదండి.
ఓకే ఓకే. మీ ఊర్లో అయితే రోడ్లు కానీ ఏం కానీ లేవు, ఓన్లీ కరెంట్ అయితే ఉంది.
కరెంట్ ఉందండి, రోడ్డు లేదు.
ఆహా.
ఇదే ఇదే రోడ్డు పట్టుకొని వెళ్ళిపోండి.
ఓకే. ఈ రోడ్డు గుండా ఎన్ని, ఐదు కిలోమీటర్లా?
ఐదు కిలోమీటర్.
ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. ఓకే. ఇవన్నీ ఇప్పుడు
చిన్న ఘాటు ఉందండి, అది ఎక్కిపోవాలి.
ఆహా. ఓకే. అయితే మీ ఊరు వెళ్ళి మొత్తం అక్కడ ఉండే పరిస్థితులు అయినా చూస్తాను ఒకసారి ఎలా ఉంటుంది మీ ఊరు అనేసి. మీ ఊరు అనేది మీ ఊరే లాస్ట్ ఆ చివరన, అంతకు అటువైపు వెళ్తే ఇంకే ఊర్లో ఉండవు.
లేదండి.
ఓకే. ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత చివరి విలేజ్ అనే అంటారు, చిట్ట చివరి గ్రామం. ఆ గ్రామానికి అయితే ఈరోజు అయితే వెళ్తున్నాను. ఆ గ్రామం నుండి ఈ పర్సన్ అయితే వస్తున్నారు. ఈ కట్లు ఉన్నాయిగా, ఈ కట్లు అయితే సిటీకి వెళ్ళి అమ్ముకుంటారు. వాళ్ళ జే ఇదే వాళ్ళ జీవనాధారం. ఇప్పుడైతే వాళ్ళ ఊరైతే వెళ్దాం ఒకసారి. ఓకే బ్రదర్, మీ ఊరు వెళ్ళి మొత్తం చూస్తాను.
సరే.
ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందా? ఓకే,
కిలోమీటర్ ఉంది.
Thank you. ఇప్పుడైతే ఆ విలేజ్కి వెళ్ళాలంటే ఈ విధంగా దట్టమైన అడవి గుండా అయితే మనం వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఈ ప్రాంతంలో ఉండే ఈ లొకేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. కనుచూపు మేర మొత్తం పచ్చని చెట్లు, కొండలు, చాలా అంటే చాలా బాగుంది లొకేషను. కానీ రోడ్లే సరైన లేవు. ఇక వెళ్దాం అలా. నాకు ఈ ప్రాంతంలోన ఇక్కడైతే ఎవరో మంట అయితే పెట్టున్నారు. ఈ ఇక్కడ ఈ ఆనవాళ్ళు అయితే ఉన్నాయి. నాకు తెలిసి ఈ ప్రాంతంలోనైతే దగ్గరలోనే ఆ విలేజెస్కి అయితే దగ్గరలోనే ఉన్నామని అనిపిస్తుంది. వీలైనంత తొందరగా ఆ విలేజ్ని అయితే explore అయితే చేయాలి. చూడండి, కనుచూపు మేర మొత్తం మనకి అడవే కనిపిస్తుంది. మనకి ఇంకా ఎంత దూరం నడాలో తెలియదా. ఆ పర్సన్ అయితే ఐదు కిలోమీటర్లు అయితే చెప్పారు. దాదాపు ఇప్పటికి నాలుగు కిలోమీటర్ల పైనే నడిచాను. ఇంకో కిలోమీటర్ నడిస్తే వస్తుంది మా విలేజు. నేనైతే ఇప్పుడు టైం అయితే చూడండి పదకొండున్నర అవుతుందండి, పదకొండు ముప్పై ఆరు అవుతుంది. ఎప్పుడు పది గంటలకైతే స్టార్ట్ చేశాను నడక. ఎందుకంటే ఇది అంతా కూడా ఎత్తు దిగుళ్ళు మొత్తం అడవి ప్రాంతం కదా, మరి సరైన రోడ్డు లేకపోవడం వల్ల నడవడానికి కొంచెం కష్టంగా అయితే ఉందండి.
వచ్చేసాను గాయస్. మొత్తానికైతే మన ఆంధ్రప్రదేశ్లోని చిట్ట చివరి గ్రామానికి అయితే వచ్చాను. ఈ గ్రామం పేరు రేగా. మీకు అక్కడ దూరంగా కొన్ని ఇల్లు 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 కనిపిస్తున్నాయిగా, అవేని. అక్కడికైతే వెళ్దాం. ఇదేని ఈ ప్రాంతం అనేది ఎలా ఉంటుందంటే ఇక్కడ కరెంట్ ఉండదు, వాటర్ ఉండదు, రోడ్లు ఉండవు, స్కూల్స్ ఉండవు, ఏమీ ఉండవు. కానీ అసలు ఎందుకు ఉంటున్నారో తెలియదు ఈ దట్టమైన అడవిలో. అసలు ఇక్కడ ప్రజలు చూడండి, కనుచూపు మేర మొత్తం అడవేని. ఈ అడవిలో అక్కడ ఇల్లు చూడండి ఎలా ఉందో. ఆ పైన అలానే అక్కడ కొన్ని ఇల్లు అయితే ఉంటాయి. మొత్తం మనకి ఎటు చూసినా అడవే ఉంటుంది. ఈ అడవిలోనైతే అసలు వీళ్ళైతే ఉంటున్నారు. అసలు వీళ్ళనైతే మెచ్చుకోవాలి. అసలు దగ్గరికి అయితే వెళ్దాం, మొత్తం చూద్దాం ఒకసారి. లో లొకేషన్ అయితే చాలా బాగుంది, కానీ అసలు ఇక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ ఏమీ లేవు. చూడండి, ఈ ఇంటి దగ్గరికి అయితే ఒకసారి అయితే వెళ్దామండి. ఇక్కడ ఎవరు ఉన్నారో ఏమో చూద్దాం ఒకసారి. ఇక్కడంతా కూడా ఆవుల పేడ ఇదంతా. ఇక్కడ ఈ ఆవుల శాల ఇది. చూద్దాం. వావ్ వావ్. ఒక్కడినే వచ్చా. మీరు ఏమైనా ఇక్కడ ఏమైనా టూరిస్ట్ ప్లేసెస్ కానీ ఏమైనా చూడ?
టూరిస్ట్ ప్లేస్ అంటే కింద వాటర్ ప్లేస్ ఒకటే ఉంది సార్.
వాటర్ ఫాల్సా?
హ్మ్.
ఓకే. మీ ఇవి చూపిస్తారు ఏమైనా ఇక్కడ?
పదండి సార్ చూపిస్తాను.
ఇక్కడ ఎలా ఉంటుంది అనేసి మొత్తం తెలుసుకుందామని వచ్చాను నేను.
ఆ!
అంటే దట్టమైన అడవిలో ఉంటున్నారంట, అసలు ఎటువంటి రోడ్స్ లేవని విన్నాను.
ఆ!
అయితే చూద్దామనేసి వచ్చాను. ఇక్కడ ఇక్కడ నుండి ఇంకా ముందుకు వెళ్ళడానికి ఇంకే ఊర్లు ఉండవు, ఇదే లాస్ట్, ఇదే లాస్ట్.
లేవు సార్, ఇదే లాస్ట్. హ్మ్.
ఇక్కడ ఇప్పుడు ఒక ప్లేస్కి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఏమేమి ఉంటాయో చూద్దాం. ఇది ఒక రేకుల షెడ్ అండి. ఈ రేకుల షెడ్లో కూర్చోడానికా?
ఇది ఆరాధన కూర్చోడానికి సార్. హ్మ్.
ఓకే. హాయ్, ఏం పేరు? ఎస్తర్. చదువుకుంటున్నావా? ఎక్కడ, ఏ ఏ స్కూలు? దార్పాలెం.
దార పార్క్.
దార్పడి. ఎంత దూరం?
ఇది వైజాగ్ సైడ్ సార్.
వైజాగా?
హ్మ్.
Okay okay. ఈరోజు స్కూల్ లేదా?
లేదు సార్, ఊర్లో అంతే, ఇక్కడ లేదు.
ఆహా, ఓకే ఓకే, బాయ్.
అక్కడికెళ్ళి చదువుకుంటున్నాను.
ఇదంతా అరటి తోటలు చాలా ఉన్నాయి మీకు.
ఆ! చాలా ఉన్నాయి సార్ అరటి తోటలు.
అంతా కూడా మట్టి ఇల్లే అంతా,
అంతా మట్టిల్లే సార్.
ఎక్కడ డాబా ఇల్లు కానీ అలాంటివి ఏం లేవు.
ఆ! లేవు సార్.
చూస్తున్నారు కదండి, అంతా కూడా మొత్తం మట్టిల్లే. ఎక్కడ చూసినా మనకి రేకులు ఉన్నాయి. ఈ రేకులు తెచ్చుకోవడం కూడా కష్టమే అక్కడ నుండి, సిటీ సిటీ నుండి తేవాలి రేకులు.
కష్టమే సార్. సిరిసిపూర్ నుంచి మోసుకొని రావాలి.
ఓకే, అసలు నడవడానికి అంత కష్టంగా ఉంది, అసలు తేవడం అంటే ఇంకా.
అవును సార్. చాలా కష్టం.
ఓకే. <laughs> ఇక సో అవన్నీ మేక పెంట్రికలా, వాటితో ఏం చేస్తారు?
అంటే పొలాలకి వేసుకుంటే గత్తం అవుతుంది సార్.
ఓకే ఓకే, ఒకసారి చూస్తాను.
చూడండి సార్,
ఓకే, ఇవన్నీ మేక పెంట్రికలు.
హ్మ్.
ఇవన్నీ కూడా పొలాల్లో
పొలాలు వేసుకుంటే గత్తం అవుతుంది సార్.
హ్మ్.
ఏ వ్యవసాయ గ గత్తంగా
అవునండి. గత్తమవుతది.
పొలాల్లో
వాడుకుంటారు.
ఆ మొక్కలు బ
వేసుకుంటారు సార్ ఇవన్నీ.
చూడండి,
బలంగా వస్తాయి. హ్మ్.
వరి వరి పొలాల్లోన.
ఆ! ఆ!
ఓకేనండి
మొక్కల్లో వాటిలో వేస్తారు సార్.
ఆ!
ఓకేనండి. ఇక్కడ అంతా చూడండి, ఈ లొకేషన్ అయితే ఇలా ఉంది.
ఆ!
ఓకే, ఇంకా ఫ్రంట్కి ఒకసారి వెళ్దాం. ఇంకా ఎటు చూసినా మనకి అంతా కూడా అడవి ఉంటుంది.
కొండలు సార్.
ఇవంతా కూడా కొండలు, అడవి. ఇక్కడితో ఇదే ఎండింగ్ ఆంధ్రప్రదేశ్కి. ఆ కొండల్లో ఎవరైనా ఉంటారా మళ్ళీ?
ఆ కొండలు ఏమి ఉండరు సార్, మొత్తం చేనులే.
చేనులే. ఓకే, ఇదిగోండి ఇక్కడ సన్ డైరెక్ట్ డిష్లు కూడా ఉన్నాయి. వీళ్ళకైతే కరెంట్ ఫెసిలిటీస్ ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఏంటంటే వీళ్ళకి లేనివి స్కూల్స్, రోడ్స్.
రోడ్
నెక్స్ట్ ఏదైనా ఎమర్జెన్సీ అయితే చాలా ఇబ్బంది. మెయిన్ ఎవరికైనా కావాల్సిన రోడ్స్, ఇవి లేకపోతే చాలా ఇబ్బంది. గుమ్మడి ఇదేంటంటారు, ఆనాస కాయలు ఉంటాయి కదా, వాటికి సంబంధించినవండి ఇవి. ఎలా ఉన్నాయి చూడండి, మొత్తం కూడా చాలా బాగున్నాయి. వీటితో ఏం చేస్తారో నాకైతే తెలియదు. వీటిల్లో వీటి గింజలే మళ్ళీ విత్తనాలకి అయితే వాడతారు అనుకుంటా. ఆనాసకాయలు వీటి ఇంటి దగ్గర అయితే ఆరబెట్టి ఉన్నారు. ఇది మీ ఇల్లా?
ఇది అక్కాలి సార్, మేము అక్కడ చేసుకున్నాం, చేసుకోవడానికి ప్లేస్ రెడీ చేసుకున్నాం సార్.
ఓకే ఓకే
ఇది బావాలి సార్ ఇల్లు.
ఓకే. ఇవి వీటి గురించి చెప్తారా ఒకసారి?
సార్
ఇవి ఆనాసకాయలా?
ఏనాయన రోజునే ఇవ
ఓకే, మీరు చెప్తే నేను ఒకసారి తీసుకుంటా.
వీటితో ఎండబెట్టేసి దీనికి కొన్ని రంధ్రం చేసి అంబలికి వాడుకుంటారు సార్.
ఓకే, అంటే అంబలి.
అంబలి తీసుకోవడానికి అంబలి.
ఓకే ఓకే, అంబలికి.
అవును సార్,
ఓకే, సొ సొరకాయ అంటారు, సొరకాయ.
అవును సార్.
ఓకే, ఇవన్నీ కూడా సొరకాయలండి.
ఇవి ఎండబెట్టేసి అప్పుడు హోల్ చేసి అంబలికి గట్లాగే యూజ్ చేసుకుంటారు సార్.
ఎండబెట్టేసి వాటిల్లో హోల్ చేసేసి వాటిని యూజ్ చేసుకుంటారు. గరిటె గరిటె టైపు.
అది అక్కడ మేము ఇల్లు కట్టుకోవడానికి ప్లేస్ చేసుకుంటున్నాం సార్.
ఇల్లు కట్టుకుంటున్నారా? ఒకసారి చూస్తాను. హాయ్.
ముద్రణ.
ఓకే, ఇలాంటి ప్లేసుల్లో మళ్ళీ ఇక్కడ మా డాబా ఇల్లు కడతారా లేకపోతే డాబా మళ్ళీ సా కావాలంటే అంటే మరి సిమెంట్ అవన్నీ తెచ్చుకోవడం కష్టంగా.
డాబా ఇల్లే సార్. మామూలు ఇలాగే సార్, రేకులు. కష్టమే సార్ అవన్నీ తెచ్చుకోవడానికి.
ఏది?
సిమెంట్ మోసుకోవాలంటే ఉదయాన్నే వెళ్ళి ఒక బస్తా ఇద్దరు మోసుకొని రావాలి సార్.
అబ్బో, చా రోడ్డు వేసిన వరకు ఇబ్బంది అయితే.
కష్టం, చాలా కష్టం. రోడ్డు వేసేంత వరకు ఇబ్బంది సార్.
రోడ్డు ఎప్పుడు వేస్తారంట?
రోడ్డు శాంక్షన్ అయింది సార్ మొన్నే, మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారో తెలియదు మనకి.
ఓకే, ఇవైతే మీ పచ్చిమిరపకాయలు. ఓకే, ఇవైతే ఆ విధంగా చేస్తారా?
ఎండబెడుతున్నారు సార్.
ఎండబెట్టేసి కూరలకు వాడతారు.
కూర చారుకి వాడుకుంటారు.
ఓకే, పచ్చిమిరపకాయలు చూడండి ఇక్కడైతే ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా మళ్ళీ ఈ విధంగా.